అకాల వర్షాల వల్ల ఉత్పత్తికి అంతరాయం కలిగినప్పటికీ కార్మికుల కృషి వల్ల మే మాసంలో మందమర్రి ఏరియా గనులలో అరవై ఎనిమిది శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు ఏరియా జనరల్ మేనేజర్ జి దేవేందర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిఎం కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పలు విషయాలను వెల్లడించారు. అదేవిధంగా సంస్థ కార్మికులకు అందిస్తున్న సంక్షేమ ఫలాలు, చేపట్టబోతున్న నూతన కార్యక్రమాల విషయాలను వివరించారు. అదేవిధంగా వంద శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించిన ఆయా గనుల అధికారులను, కార్మికులను, యూనియన్ నాయకులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ ఒరవడిని మిగతా గనుల వారు సైతం అలవర్చుకొని సంస్థ నిర్దేశించిన లక్ష్య సాధనను అధిగమించేందుకు తోడ్పాటును అందించాలని కోరారు. ఈ సమావేశంలో S O two G M Vijay Prasad, D G M I E D Rajanna, personnel manager Shyam Sundar, area safety అధికారి Ravinder, area engineer E and M Venkataramana, D Y P M Maitreyabandhu, సంక్షేమ అధికారి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ప్రెస్ మీట్ కండక్ట్ చేసుకుంటున్నాము. ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మరి ఉత్పత్తి ఉత్పాదకత వివరాలు ఆల్రెడీ మరి మనకి తెలియజేశారు రాజన్న గారు. ఈరోజు మనకి మార్చి మంత్కి రెండు లక్షల ఇరవై నాలుగు వేలకి మనము ఒక లక్ష నలభై ఐదు వేల ఐదు వందల ఆరు సాధించి అరవై ఐదు శాతంతోనే ఉన్నాము. మరి దీనికి ఉత్పత్తికి ముఖ్యంగా మనకి కేకేఓసిలో మనం అనుకున్న ఉత్పత్తి లక్ష్యాలను సాధించలేదు. మరి రాబోయే కాలంలో కేకేఓసిలో మనము కొత్త కాంట్రాక్ట్ వేసుకుంటున్నాము. దాదాపు పది ten forty L B C M four years. మరి దానికి కొత్త కాంట్రాక్ట్ కూడా మనము వేసుకోవడానికి ఆల్రెడీ నెట్ ఫ్లోట్ అయిపోయింది. అదేవిధంగా మనకి రోజువారీ టార్గెట్ ఎనిమిది వేల ఆరు వందల పదిహేనుకి మనము ఐదు వేల ఐదు వందల తొంభై ఆరు సాధించాము. కేకేఓసిలో మనకి కొత్త కాంట్రాక్ట్ వస్తే డెఫినెట్గా ఇంకా ఓబీ ఎక్స్కవేషన్ మనకి ఇంప్రూవ్ అయ్యి ఉత్పత్తి పెరిగే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ మాత్రము ఓబీ పెర్ఫార్మెన్స్ దాదాపు నలభై నాలుగు శాతమే ఉంది. దాంతో కొంత కోల్ ఎక్స్పోజర్ తక్కువ వచ్చి మనకి కేకేఓసిలో టార్గెట్ రావడం తగ్గిపోయింది. అదేవిధంగా మనకు అండర్గ్రౌండ్ మైన్స్లో మనకి ఎనభై శాతం ఉత్పత్తి మాత్రమే సాధించాము. సో అక్కడ కూడా ఉత్పత్తి పెంచుకోవడానికి ఆబ్సెంట్ తగ్గించడానికి ఆబ్సెంటిజం వలన మనకి పదహారు డ్రిల్స్ నడపాలి, కానీ మనము పదకొండు పన్నెండు డ్రిల్స్ మాత్రమే నడుపుతున్నాము. మూడు నాలుగు డ్రిల్స్ మనకు సెకండ్ షిఫ్ట్లో నైట్ షిఫ్ట్లో తగ్గిపోవడం వలన మనకు కొంత ప్రొడక్షన్ లాస్ అవుతుంది. సో యూనియన్ నాయకులతోటి మరి ఆఫీసర్స్ వెల్ఫేర్ ఆఫీసర్ తోటి మిగతా కమిటీ మెంబర్స్ అందరితోటి కౌన్సిలింగ్ చేసి మనము ఆబ్సెంటిజం ఇంప్రూవ్ చేసుకుంటే అండర్గ్రౌండ్ మైన్స్లో కూడా వంద శాతం సాధించడానికి. తర్వాత మనకు కేకే మనకు శాంతిఖనిలో మనకి ఈ మంత్ దాదాపు రెండు వందల అరవై ఐదు మీటర్ల ప్రోగ్రెస్ సాధించాము. ఇది రెండు వేల పంతొమ్మిది నుండి పోల్చుకుంటే మూడవసారి హైయెస్ట్ సాధించాము. నెలకి దాదాపు రెండు వేల ఆరు వందల రెండు వందల అరవై ఐదు మీటర్ల ప్రోగ్రెస్ అంటే మంచి పెర్ఫార్మెన్సే. రాబోయే కాలంలో కూడా శాంతిఖనిలో మరి మంచి ఉత్పత్తి వచ్చే అవకాశం ఉంది. మనకు గేట్ రోడ్స్ డెవలప్మెంట్ వారికి జేఎంఎస్ కాంట్రాక్టర్ వారికి గేట్ రోడ్స్ డెవలప్మెంట్ స్టార్ట్ చేసాం కాబట్టి రాబోయే కాలంలో కూడా మంత్లీ ప్రోగ్రెస్ మూడు వందల మీటర్ల వరకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కాస్పేట్ వన్ ఇంక్లైన్లో కూడా మనకి శాండ్ స్టోవింగ్ సంబంధించిన preparatory arrangements, one A section side man riding erection, తర్వాత కొత్త శాండ్ స్టోవింగ్ బంకర్స్ కట్టుకొని అడిదిక్కు డీపిల్లింగ్ కూడా స్టార్ట్ చేయడానికి ప్రణాళికలు చేస్తున్నాము. కాస్పేట్ టూ ఇంక్లైన్లో కూడా రాబోయే కాలంలో డెవలప్మెంట్ తొందరగా కంప్లీట్ అయితే మనకు డీపిల్లింగ్ స్టార్ట్ చేసుకోవడానికి శాండ్ స్టోవింగ్ బంకర్స్ ఎరెక్షన్ కూడా టెండర్ వేస్తున్నాము. అదేవిధంగా కేకే ఫైవ్ ఇంక్లైన్ ఆల్రెడీ మనకు వంద శాతం సాధించింది. ఇంకా అక్కడ ఎయిటీ వన్ ప్యానల్ కొత్త ప్యానల్ స్టార్ట్ చేసుకున్నాము. దానికి డీజీఎంఎస్ నుండి కూడా పర్మిషన్ కూడా వచ్చింది. అక్కడ కూడా మనకు వంద శాతం పైచీలు కంటే ఈసారి దాదాపు రోజుకు ఏడు వందల యాభై టన్నులు సాధించాలని ప్రణాళికలు చేసుకున్నాము. కాబట్టి కేకే ఫైవ్ ఇంక్లైన్ తప్పకుండా ఏడు వందల యాభై టన్నులు సాధిస్తాము. ఆ మిగతా అండర్గ్రౌండ్ మైన్స్లో కూడా ఉత్పత్తి పెంచుకొని రాబోయే కాలంలో రోజుకు సుమారు ఎనిమిది వేల టన్నులు సాధించి మరి ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరుకి మనకు twenty seven point eight lakh tons target నిర్ణయించారు. ఈ twenty seven point eight lakh tons తప్పకుండా సాధిస్తామనే విశ్వాసం ఉంది. కాబట్టి మరి ఒకసారి అధికారులు, కార్మిక నాయకులు మరియు ఉద్యోగులు అందరూ కలిసికట్టుగా పనిచేసి వా ప్రతిరోజు డే వైజ్ టార్గెట్ ఏదైతే నిర్ణయించారో వారు అది సాధించడానికి, తర్వాత మ్యాన్ పవర్ యూటిలైజేషన్ కూడా ఎఫెక్టివ్గా పెట్టుకోవడానికి, మరి ప్రతిరోజు మ్యాక్సిమం డ్రిల్స్ డిప్లాయ్మెంట్ చేయడానికి మరి కేకేఓసిలో మనకి రా కాలంలో వర్షాకాలంలో పంపింగ్ ఇక్కడ పంపింగ్ కూడా మరి పది పంపులు, దాదాపు ఆరు బోర్హోల్ పంప్స్, తర్వాత క్వారీలో ఒక ఐదు పంప్స్, దాదాపు ఎనిమిది వేల జీపీఎం రోజువారీగా పంపింగ్ చేసుకోవడానికి ప్రణాళికలు చేశాము. తర్వాత వర్షాకాలంలో కూడా పంపింగ్ ఎటువంటి ప్రాబ్లం కాకుండా, తర్వాత ప్రొడక్షన్ కూడా ఎటువంటి హిండ్రెన్స్ లేకుండా ప్రణాళికలు చేశాము. కాబట్టి మనకి ఫ్యూచర్లో తప్పకుండా ఆర్కేఓసి కూడా మనము మూడు వందల అరవై ఆరు హెక్టార్ల ఫారెస్ట్ ల్యాండ్ కూడా దానికి మనము డైవర్షన్కు ప్రణాళికలు చేశాము. సిఏ ల్యాండ్ అథెంటికేషన్ వచ్చింది. ఇంకా ఫర్దర్ ప్రోగ్రెస్ కూడా మనకి సిఏ స్కీమ్ తయారు చేసుకొని ఎఫ్ఏసి మీటింగ్ కండక్ట్ చేసుకుంటే దానికి కూడా ఒక సుమారు ఎనిమిది నెలల కాలంలో మనకు ఈసీ ప్లస్ మనకు ఫారెస్ట్ ల్యాండ్ డైవర్షన్ తీసుకొని ఆర్కేఓసిని కూడా ఒక సుమారు వన్ ఇయర్ కాలంలో మనము మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవడానికి ప్రణాళిక.